కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసారవాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ శ్రీ అక్కిరాజు రమాపతిరావు గారు అనువదించిన ధమ్మపదం గాథల నుండి ఉద్ధత స్వభావం గల మూర్ఖ భిక్షువు కథ. వినిపిస్తున్నది పప్పు భోగారావు. ధమ్మపదం బుద్ధుని బోధనల సంక్షిప్త సంకలనం. 45 ఏండ్ల ధర్మచక్ర ప్రవర్తనలో భగవానుడు వివిధ ప్రాంతాల్లో, సమయాల్లో, సందర్భాల్లో భిక్షువులకు, గృహస్థులకు చేసిన బోధనలను తెలిపే కథలే ఈ ధమ్మపదం గాథలు. Buddha భగవానుడి కుటుంబానికి చెందిన ఒకరు వయసు పైబడిన తర్వాత భిక్షుధర్మం స్వీకరించాడు. అందరి పట్ల అధికారం చెలాయించే స్వభావం ఆయనది. ప్రతివారూ తనను గౌరవించాలని ఆయన పట్టుదల. భిక్షు సంఘంలో తన పెద్దరికం అవ్యాహతంగా చెల్లాలని ఆయన అభిలాష. తన పట్ల విధేయత కనపరచాలని కోరిక. ఏదో గొప్ప హోదానో పదవో తాను పొందినట్లు, దానిని అందరూ గుర్తించవలసి ఉన్నట్లు ప్రవర్తించడమే ఆయన నైజంగా ఉండేది. భిక్షువుల దగ్గరికి వెళ్ళి వారందరిపై పెత్తనం చెలాయించడం అంటే ఆయనకు మహామోజుగా ఉండేది. దానిని తన హక్కుగా భావించేవాడాయన. ఎవరైనా భిక్షువులు తనను దర్శించి ఆయన సేవ చేసేందుకు వినయ విధేయతలతో అర్థిస్తే దానికి మహా పొంగిపోయేవాడాయన. ఇందుకు విరుద్ధంగా తనకంటే వయోవృద్ధులైన వారు, జ్ఞానవృద్ధులైన వారు అయిన భిక్షువులు తనకు తటస్థపడితే వాళ్ల పట్ల వినయం చూపేవాడు కాడాయన, నమ్రత కనపరిచేవాడు కాడు. అంతటితో పోకుండా తరుణ వయస్కులైన భిక్షువులు కనపడినప్పుడు వాళ్లతో కలహించేవాడు. వాళ్ళు తన పట్ల వినయ విధేయతలు కనపరచడం లేదని వాళ్లను తప్పు పట్టేవాడు. ఎప్పుడైనా ఎవరైనా తన పట్ల నీ పద్ధతి మార్చుకోవాలి అని కాస్త మందలింపు ధోరణి కనపరిస్తే కొంప మునిగిపోయినట్లు, కొట్టినట్లు, తిట్టినట్లు, చాలా పరాభవించినట్లు ఆక్రందన చేస్తూ Buddha భగవానుడి దగ్గరికి వెళ్ళి అభియోగాలు వినిపించేవాడు.
ఆయన స్వభావం, ప్రవృత్తి పూర్తిగా తెలిసిన భగవానుడు విషయాన్ని అర్థం చేసుకుని కొంచెం సర్దుకుని పోవలసిందిగా ఆయనకు సలహా చెప్పేవాడు. తన పద్ధతి మార్చుకోవలసిందిగా ఆయన్ని కోరేవాడు. ఇతరుల పట్ల వైమనస్యం, మాత్సర్యం, ప్రవర్తన లోపం, అసహనం కూడవని కూడా భగవానుడు ఆయనకు బోధించేవాడు. ఏమంటే అనుచిత స్పర్ధ వల్ల, కోపతాపాల వల్ల ఇద్దరి మధ్య ద్వేషం ఏనాటికి ఉపశమించదు అని ఆయన బోధించేవాడు. తిస్స భిక్షువు ఇట్లా ప్రవర్తించడం ఇప్పుడే కాదు, ఎప్పుడూ ఆయన స్వభావం ఇట్లానే ఉండేది అని Buddha భగవానుడు భిక్షు సంఘానికి ఒకసారి చెప్పాడు. తిస్స ఎప్పుడూ జగమొండివాడే, శఠస్వభావం చూపుతూ వచ్చినవాడే అని ఆయన పూర్వజన్మ వృత్తాంతం Buddha భగవానుడు వెల్లడించాడు. గడచిన జన్మలలో ఆయన ఒక జన్మలో దేవలుడనే అసహనశీలి అయిన సాధువు. ఏదో ఒక చిన్న అపార్థం మూలంగా ఈయన పూజ్యుడైన ఒక తపస్విని శపించాడు. ఆ దేశపు రాజు ఈ వివాదంలో జోక్యం చేసుకుని దేవలుణ్ణి ఆ తపస్వికి క్షమాపణ చెప్పవలసినదిగా ఒత్తిడి చేసినా అతడు నిరాకరించాడు. వల్ల కాదన్నాడు. అందువల్ల రాజు బలాత్కారంగా ఆజ్ఞాపూర్వకంగా ఈయన చేత ఆ తపస్వికి క్షమాపణ చెప్పించాడు అని బుద్ధుడు ఈయనను గూర్చి భిక్షువులకు వివరించాడు. మీరింతవరకు ఉద్ధత స్వభావం గల మూర్ఖ భిక్షువు కథ విన్నారు. అనువాదం శ్రీ అక్కిరాజు రమాపతిరావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ Dharmadeepam Foundation, Hyderabad study circle, Indira park cross roads, Hyderabad వారు ప్రచురించిన ధమ్మపదం గాథల నుండి సేకరించి వినిపించడమైనది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.